తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకు రైతు బంధు పదిహేను ఎకరాలకు పెంచడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం. అదేవిధంగా మహాలక్ష్మి మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన లిస్టు విడుదల కాబోతుంది కదా, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం దీనికి సంబంధించిన పూర్తి సమాచారం. అదేవిధంగా రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన లిస్టు మొదటగా ఏ బ్యాంకుల్లో జమ కాబోతున్నాయి, దీనికి సంబంధించిన పూర్తి లిస్టు. అదేవిధంగా ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న తెలంగాణ వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు రాత్రికి రాత్రికి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెంచిన ఆసరా పింఛన్ల పంపిణీకి సంబంధించిన అర్హతలు, ఆసరా పింఛన్లకు సంబంధించిన అర్హతలు, అదేవిధంగా ప్రజాపాలన పథకంలో నింపిన కొత్త పింఛన్దారులకు సంబంధించిన పూర్తి సమాచారం, అదేవిధంగా పాత వారికి రద్దు కాబోతుంది కదా, దానికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూసుకుందాం. ఈ వీడియోలో మనం చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, వృద్ధులు, వికలాంగులు, మహిళా సోదరి సోదరి మనులు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని చూసిన వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క వర్గానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారు కూడా దీనికి సంబంధించిన ప్రజా ప్రభుత్వ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, ఎల్లవేళలా లోపభూయిష్టమైన సమాచారంతో ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా సరైన సమయాన్ని, సరైన సమయంలో సరైన సమాచారాన్ని మీ అందరి ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ప్రతి ఒక్క ప్రజా సంక్షేమ పథకంలో మీరందరూ భాగమయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో చేసి పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. రైతు బంధు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఐదు ఎకరాలకు కుదించింది. దీనికి దీనివల్ల ప్రజల నుంచి, రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తున్న తరుణంలో రైతు బంధును పదిహేను ఎకరాల వరకు పెంచడం అయితే జరిగింది. మరి ఇప్పటి వరకు ఐదు ఎకరాల వారికి పంపిణీ కార్యక్రమం పూర్తయితే అయిపోయింది. మరి ఐదు నుంచి పదిహేను ఎకరాల వారికి కూడా లోక్సభ ఎన్నికల ఓట్ల పోలింగ్ లోపు Election Commission of India permission తీసుకొని ప్రతి ఒక్కరికి పంపిణీ చేయాలనే ఆలోచనలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కనిపిస్తా ఉంది. మరి ఇప్పుడైతే ఐదు ఎకరాల నుంచి పదిహేను ఎకరాల వరకు పెంచిర్రు. మరి యాసంగిది పెంచిన తర్వాత నెక్స్ట్ ఖరీఫ్ కూడా పదిహేను ఎకరాల వరకు ఇస్తారా, లేకపోతే ఎలక్షన్స్ అయిపోయిందని ఐదు ఎకరాలకి కుదించేస్తారా అంటే, ఒక్కసారి పెంచిన రైతు బంధు పదిహేను ఎకరాల వరకు ఐదు సంవత్సరాల టర్మ్లో కూడా పదిహేను ఎకరాల వరకు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. వచ్చే సంవత్సరం నుంచి రెండు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి పంపిణీ కార్యక్రమం కూడా ఉంటుందని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు పేర్కొనడం జరిగింది. ఏది ఏమైనా ప్రజాప్రభుత్వంగా పేరుగాంచి ప్రజలకు అడ్డగోలగా హామీలు ఇచ్చి వాటిని నెరవేరుస్తా అని చెప్పిన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. ప్రతి ఒక్క పథకానికి సంబంధించి కాగితాలకు మాత్రమే అమలు జరిగాయి, కానీ ప్రజా సంక్షేమంలోకి మాత్రం రాలేదు. ఇక మహిళా సోదరి సోదరీమణులకు రెండు వేల ఐదు వందలకు రూపాయలకు సంబంధించిన వివరాల్లోకైతే మనం నిజమైన మాటలు మాట్లాడుకుంటే, తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల యాభై లక్షల జనాభా ఉంటే దానిలో ఒక కోటి డెబ్బై మూడు లక్షల మంది మహిళా సోదరులు, ఒక కోటి డెబ్బై ఆరు మంది పురుష సోదరులు ఉన్నారు. మరి ఈ ఒక ఒక కోటి డెబ్బై మూడు లక్షల మంది వ్యక్తులలో మహిళా సోదరి సోదరీమణులో ప్రతి ఒక్కరు పద్దెనిమిది నుంచి యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారు ఒక ఒక కోటి ఇరవై లక్షల మంది వరకు ఉన్నారు. మరి వీరందరికీ రెండు వేల ఐదు వందల రూపాయల పంపిణీ కార్యక్రమం పాసిబుల్ కాదు కాబట్టి పెళ్ళైన మహిళలకి అని పేర్కొనడం జరుగుతుంది. డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది మహిళా సోదరి సోదరిమణులకు పెళ్లిళ్ళు కావడం జరిగింది. వీరందరికీ రెండు వేల ఐదు వందల రూపాయల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందని పేర్కొనడం జరిగింది. మరి వీళ్ళందరికీ ఇస్తే యాభై నుంచి అరవై వేల కోట్లు వీళ్ళకే కావాలి, కానీ బడ్జెట్లో ప్రవేశపెట్టింది పదహారు వేల ఐదు వందల కోట్లు మాత్రమే. దీన్ని బట్టి చూస్తే ఇంకా ప్రజా సంక్షేమ పథకంలో తెల్ల రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని రావడం జరిగింది. కావున ఈ పది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో పెళ్లి అయిన మహిళా సోదరి సోదరీమణులు అమ్మగారింటి దగ్గర నుంచి అత్తగారింటి దగ్గరికి రేషన్ కార్డు మార్పిడి అయితే జరగలేదు. కావున వీరందరికీ కూడా మహాలక్ష్మి పథకం రద్దయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన అర్హతలను చూసుకుంటే మహిళా సోదరి పైన మూడు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు, వాళ్ళ హస్బెండ్ పైన ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు, సంవత్సర ఆదాయం మూడు లక్షల లోపు ఉండాలి, నెలసరి జీతం పన్నెండు వేల లోపు మాత్రమే ఉండాలి, కేంద్ర ప్రభుత్వంకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు. అదేవిధంగా వారు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కాకూడదు. ఈ విధంగా విధి విధానాలు చూసి విధి విధానాలు నిబంధనలు ఖరారు చేసిన వెంటనే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి మహిళా సోదరీమణులు ఎవరైతే ఈ అన్ని అర్హతలు ఉండి వారు ఈ పథకాలను మాత్రం ఈ పథకాలను పొందాలనుకుంటే ఈ కింది సర్టిఫికేట్స్ మాత్రం అప్లై చేసుకోండి. క్యాస్ట్ సర్టిఫికేట్స్ అయితే కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి, బ్యాంక్ అకౌంట్ కావాలి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా కావాలి. ఇవన్నీ ప్రతిదీ కూడా అప్లై చేసుకొని పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. దీనికి గల కారణం ప్రతి ఒక్క మహిళా సోదరి సోదరి మనులు వారు ఇచ్చిన డేటా అనేది కరెక్టా కాదా అని ఈ ప్రజాపాలన పథకంలో అప్లై చేసుకున్న వారందరి ఇంటికి అధికారులు వచ్చి ప్రతిదీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇంకా రైతు రుణమాఫీ, తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలు వెయ్యి కళ్లతో కోట్ల ఆశలతో ఎదురు చూస్తున్న పథకం రైతు రుణమాఫీ. ఎందుకనగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెమ్మలు బ్యాంకుల్లో ఎవరికైతే రెండు లక్షల లోపు రుణమాఫీ లేదో ఈ రోజే వెళ్లి ఇప్పుడే వెళ్లి తెచ్చుకోండి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిది రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి మొట్టమొదటి సంతకం రైతు రుణమాఫీ పైనే పెడతానన్న రేవంత్ అన్న ఇచ్చిన మాట చిటికలో మాయం చేసి ఇప్పటి వరకు నూట నలభై రోజుల పైచిలుకు పరిపాలన కొనసాగిస్తున్న రైతు రుణమాఫీ పైన ఎలాంటి సంతకం కాదు కదా, ఊసే లేదు. మరి ఈ నూట నలభై రోజుల్లో అమలు కాని రైతు రుణమాఫీ మన రేవంత్ అన్న పేర్కొనడం జరుగుతుంది ఆగస్టు పదిహేను లోపు చేస్తా అని. నూట నలభై రోజులే కాంది, జూలైలో ఎన్నికల కూడా అయిపోయిన తర్వాత ఒక నెల రోజుల్లో చేస్తారా చూడాల్సిందే. ఇంకా ఆసరా పింఛన్ల పైన మిత్రులారా, శ్రేయోభిలాషులారా, వృద్ధులారా, ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న తెలంగాణ ప్రజానీకానికి ఇది శుభవార్తని చెప్పుకోవచ్చు. ఆసరా పింఛన్లని రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు రూపాయలకి, నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల పదహారు రూపాయలకి పెంచిన లిస్టులను ప్రభుత్వం ఈ రెండు మూడు రోజుల్లో లిస్ట్ని అయితే విడుదల చేస్తుంది. మరి పంపిణీ మాత్రం జూన్ నుంచి ఉండే అవకాశం ఉంటుంది పెరిగిన ఆసరా పింఛన్లు. అదేవిధంగా మే నెల ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం కూడా అతి త్వరలోనే ప్రారంభిస్తామని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పేర్కొనడం జరిగింది. వీడియో నచ్చితే మిత్రులారా, వృద్ధులారా, శ్రేయోభిలాషులారా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.